శామీర్పేట గ్రామ యాదవ సంఘం ఆధ్వర్యంలో మల్లన్న స్వామి కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ మున్సిపల్ శామీర్పేట గ్రామ యాదవ సంఘం ఆధ్వర్యంలో మల్లన్న స్వామి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. యాదవ సంఘం వారి పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి మల్లన్న స్వామి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు.
యాదవ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ప్రతి సంవత్సరం జరిగేటువంటి మల్లన్న జాతర సందర్భంగా ఇక్కడికి వేలాది మంది భక్తులు విచ్చేసి మరి బ్రహ్మాండంగా మల్లన్నను దర్శించుకొని భక్తి శ్రద్ధలతో మంచి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. దాదాపు ఎన్ని రోజులు? మూడు రోజులుగా అగ్నిగుండాలు, మరి జాతర కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. బోనాలు కూడా చేస్తారు. పెద్ద ఎత్తున జనాలందరూ చుట్టుముట్టున్నటువంటి గ్రామ ప్రజలు కూడా తరలివచ్చి మల్లన్నను దర్శించుకొని ప్రతి సంవత్సరం కూడా నేను కూడా ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తా. మరి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ముఖ్యంగా మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద ప్రజలకు రేవంత్ రెడ్డి గారి సీఎంగా, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రాన్ని మళ్ళీ బాగు చేసుకోవాలని, ఎందుకంటే ఆ భగవంతుని మేము కోరుతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఏంటంటే తెలంగాణ ప్రజలు ఒక మంచి హృదయంతో తెలంగాణ తెచ్చుకున్నటువంటి తెలంగాణలో బాగుపడతాం అనుకున్నారు, కానీ గత పది సంవత్సరాలుగా నలిగి నాశనం అయిపోయినరు. మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు అధికారంలోకి వచ్చి ఈ ప్రజలను, తెలంగాణ ప్రజలు ఏవైతే కన్న కలలు ఉన్నాయో అన్ని రకాలుగా ప్రజల ఆదుకోవడానికి మేము ముందుకు వస్తున్నాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ పిలిపించినా ఏది చేసినా ప్రజల క్షేమం కోసం దేవుని సన్నిధిలో చెప్తా ఉన్నాం. మేమందరం కూడా ప్రజల కోసమే పనిచేస్తాం, మరి నిస్వార్థంగా పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
అట్లే ఉండాలి, అట్లే ఉండు, అట్లే ఉండు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి.
అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచకవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.